Hi, hello, welcome to Prada Talkies. ఈ విషయం చెప్పుకోవాలంటేనే చాలా బాధగా ఉంది. నిన్న నాగర్కర్నూలు జిల్లాలోని ఊరకొండపేటలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక మహిళపై అత్యాచారం జరిగింది. అసలు వాస్తవానికి ఇవాళ పేపర్ స్టేట్మెంట్ చదివిన, ఆ పేపర్ స్టేట్మెంట్ చదివినప్పుడు మాత్రం చాలా అంటే చాలా బాధేసింది. ఒక సమాజాన్ని అసలు ఈ విధంగా తీర్చిదిద్దుర్రా అని చెప్పి తాగుబోతులు అర్థమైతలేదు. అసలు వాస్తవానికి ఇన్సిడెంట్ ఏం జరిగిందంటే, ఊరుకొండపేటలో, అంటే నాగర్కర్నూలు జిల్లా ఊరుకొండపేటలో ఒక మహిళ తన స్నేహితునితోటి ఊరుకొండపేటలో ఒక ఆలయంలో ఏదో సంథింగ్ కార్యక్రమం ఉంటే అటు వెళ్ళింది. బహుశా ఉగాది కార్యక్రమాలు ఇట్లా కావచ్చు. అటు వెళ్ళినప్పుడు వాళ్ళు ఆ టెంపుల్లో వాళ్ళు ఆ కార్యక్రమం చూసుకుని బయటకు వస్తుంటే ఒక ప్లేస్లో ఆగిరట వాళ్ళిద్దరు. ఆగిన తర్వాత ఆ ఏ టెంపుల్ అయితే వాళ్ళు వెళ్ళొచ్చిరో ఆ టెంపుల్ నుంచి ఒక వ్యక్తి, అంటే యువకుడే, ఆయన వచ్చి వీళ్ళిద్దరు అక్కడ వాళ్ళ గ్యాంగ్ ఒక ఏడు మందో ఎనిమిది మందో సంథింగ్ ఉన్నారట. ఆ ఏడు మందికి వీళ్ళు ఫోన్ చేసి, వీడు ఈ క్యాండిడేట్ ఫోన్ చేసి, "అరే ఇట్లా పలానా ప్లేస్లో ఒక ఇద్దరు ఉన్నారా, అమ్మాయి అబ్బాయి, మరి మనకు ఏమైనా యూజ్ అవుతారు కావచ్చు" అని చెప్పి వీడు వాళ్ళకు ఎవరైతే ఈ లంగా ఎల్ కొడుకులు అయితే ఉన్నారో ఒక ఏడు లేదా ఎనిమిది మంది, వాళ్ళకు ఫోన్ చేసి పలానా ప్లేస్లో వీళ్ళు ఉన్నారా, మీరు వస్తే తీసుకుపోవచ్చు అని చెప్పి ఆ యువకుడు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండట. ఆ ఇచ్చిన తర్వాత ఆ ఎనిమిది మంది గ్యాంగ్ వచ్చి ఈ అమ్మాయిని, అమ్మాయితో పాటు ఉన్న వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ స్నేహితుడిని ఇద్దరిని పట్టుకొని ఒక రీసెంట్ దగ్గరలో ఉన్న ఒక గుట్టకు తీసుకెళ్ళి ఆమెను అత్యాచారం చేయడం జరిగింది. ఎంత క్రూరంగా వ్యవహరించారంటే ఆ ఎల్నా కొడుకులు, సాయంత్రం పూటనో మధ్యాహ్నం పూటనో ఆమెను తీసుకెళ్ళారు. వాళ్ళ ఫ్రెండ్ని కూడా తీవ్రంగా కొట్టిర్రు. కొట్టి ఆ షర్ట్ ఇప్పేసి ఆ చెట్టు కట్టేసిరట. ఎందుకంటే ఎవడైనా రియాక్ట్ అవుతాడు కదా, ఫ్రెండ్ అన్నప్పుడు రియాక్ట్ అవుతాడు కాబట్టి, రిలేటివ్గా అన్నప్పుడు రియాక్ట్ అవుతాడు కాబట్టి, వాడు రియాక్ట్ అయితే మనం కొట్టేసి చెట్టు కట్టేసిర్రు. ఆ తెల్లారి రాత్రి 4 గంటల దాకా కూడా ఆమెపై అత్యాచారం ఆపలేదు. ఆపకపోగా పాపం ఆమె దాహం వేస్తుంది. ఈ విషయం ఎంత బాధ అనిపిస్తుంది అంటే, అంత క్రూరంగా ఆమె పట్ల వ్యవహరించిర్రు ఆ లంజా కొడుకులు. అంత క్రూరంగా వ్యవహరించి ఆమె దాహం వేస్తుందంటే ఆమె నోట్లో పిసిడ్ పోసిర్రు. ఎంత దారుణం, ఎంత ఘోరం అంటే, ఇంత చెత్త నా కొడుకులను అసలు ఇడిచిపెట్టద్దు. ఇవాళ ఈ ఇన్సిడెంట్, రేపు ఇంకో ఇన్సిడెంట్, ఇట్లా ఇన్సిడెంట్ జరుగుకుంటూ పోతూనే ఉంటాయి. అంత క్రూరంగా అసలు వాళ్ళకి ఎట్లా చేయాలనిపించిందో అర్థం కాలేదు. తెల్లవారుజామున మళ్ళొక కాటన్ తెప్పించుకొని మళ్ళా తాగుకుంటూ ఆమెపై సీరియల్గా ఎనిమిది మంది ఒకని తర్వాత ఒకడు, ఒకని తర్వాత ఒకడు అత్యాచారం చేసిరట. వాళ్ళంతా పొద్దున్న వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొని ఊరుకొండ పోలీస్ స్టేషన్లో పోయి ఈమె ఫిర్యాదు చేసిందట. ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు కూడా తొందరగా అలర్ట్ అయ్యి సీసీ కెమెరాలు ఫుటేజ్లను చెక్ చేసి ఎవడైతే కారకుడు అయ్యిండో, ఎవడు ఈ ఆలయంలో పనిచేసిన వ్యక్తి అయితే ఉన్నాడు కాబట్టి యువకుడు, ఆ క్యాండిడేట్ని పట్టుకొని మిగతా వాళ్ళని కూడా పట్టించుకున్నారట.
మిగతా వాళ్ళు కూడా పట్టుకున్నారట. సో ఈ ఎనిమిది మందిలో ఆరుగురు మాత్రం దొరికిరు, ఇంకో ఇద్దరు మాత్రం పరారీలో ఉన్నారట. ఖచ్చితంగా వీళ్ళకు ఒక శిక్ష పడితేనే ఖచ్చితంగా రేపు ఇంకో ఇన్సిడెంట్ ఊరకొండపేటలో కానీ ఓర్ నాగర్కర్నూలు జిల్లాలో కానీ ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉంటాయి. అంత క్రూరంగా వ్యవహరించడం ఒక మహిళపై అనేది చాలా అంటే చాలా దారుణం. దాహం వేస్తుందంటే ఆమె నోట్లో అట్లా చేయడం అంటే లంజా కొడుకులు, చాలా అంటే చాలా బాధేసింది నాకు ఈ విషయంలో. ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడితేనే రేపు ఇంకో ఇన్సిడెంట్ ఇంకో మహిళ జరగకుండా ఉంటుందని మాత్రం నా అభిప్రాయం.